నోటిఫికేషన్ విడుదల కావడంతో విశాఖలో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి మొదలైంది. ఈ నెల పదమూడు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల ముప్పైన పోలింగ్ నిర్వహిస్తారు. సెప్టెంబర్ మూడున ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఇప్పటికే వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ ప్రకటించగా కూటమి నుంచి ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్న వంశీకృష్ణపై వైసీపీ అనర్హత వేటేయడంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. స్థానిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో మొత్తం ఓటర్లు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఉన్నారని అధికారులు ప్రకటించారు. వారిలో ఎంపీటీసీలు ఆరు వందల ముప్పై ఆరు, జడ్పీటీసీలు ముప్పై ఆరు, కార్పొరేటర్లు తొంభై ఏడు, కౌన్సిలర్లు యాభై మూడు, ఎక్స్ అఫిషియో సభ్యులు పదహారు ఉన్నారు. మరో ముగ్గురు వైసీపీ రాజ్యసభ సభ్యులు ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకున్నారు. నోటిఫికేషన్ విడుదల కావడంతో విశాఖలో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి మొదలైంది. దీనికి సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అడిగి తెలుసుకుందాం. రవిచంద్ర, నామినేషన్లు ఏ తేదీ వరకు స్వీకరిస్తారు? అసలు బరిలో ఉన్న అభ్యర్థికి ధీటుగా టీడీపీ ఎలాంటి వ్యూహాన్ని రచిస్తోంది?
దేవి, ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఓటర్లు కలిగిన ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పొలిటికల్ హైప్ అయితే విపరీతంగా నడుస్తుంది. ప్రస్తుతం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. ఈ నెల ముప్పై తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. పదమూడో తారీఖు వరకు కూడా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ఒకవైపు రాజకీయంగా ఎటువంటి ప్రాధాన్యత లేదు. సాధారణంగా జిల్లా స్థాయిలోనే ఎన్నికలు జరుగుతాయని భావించినప్పటికీ అనూహ్యంగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అభ్యర్థిత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసింది. ఆ తర్వాత అనేక కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. కూటమి నుంచి కూడా బలమైన అభ్యర్థిని బరిలోకి దించడానికి అనేక వ్యూహాలను రచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బలమైన అభ్యర్థిని ఎంచి ఎంపిక చేసుకోవడానికి గడిచిన నాలుగు రోజులుగా కూటమికి సంబంధించిన మూడు పార్టీల నాయకత్వం పలు పలు దఫాలు భేటీ అవుతోంది. ఇప్పటికీ పది మంది రేసులో ఉన్నప్పటికీ కీలకంగా రెండు పేర్లు అయితే బలంగా వినిపిస్తున్నాయి. అందులో ఒకటి మాజీ ఎమ్మెల్యే బేలా గోవింద సత్యనారాయణ పేరు బలంగా వినిపిస్తోంది. ఆయన పేరును దాదాపుగా ఖరారు చేయడంతో పాటుగా ఒక పదహారు మంది ఎక్స్ అఫీషియో మెంబర్స్ కూడా ఇప్పుడు ఎన్నికల్లో ఓటింగ్ చేయబోతున్నారు. ఇదంతా కూడా ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులుగా కూడా ఈసారి ఉన్న వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పిస్తూ ఒక ముసాయిదా జాబితాను కూడా విడుదల చేశారు. ఓవరాల్గా ఈసారి ఎన్నికలు చాలా కీలకంగా కాబోతున్నాయి. బొత్స సత్యనారాయణ ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా కొనసాగిస్తున్నారు. మరోవైపు ఒకటి ఈవేళ లేదా రేపటిలోగా కూటమి తన అభ్యర్థిని కూడా ప్రకటించే అవకాశం ఉంది.
మరోవైపు ఎన్నికల ప్రచారంతో పాటు వ్యూహాలు ప్రతి వ్యూహాలు కూడా చాలా జోరందుకున్న పరిస్థితి. తమకున్న ఆరు వందల పైన బలం ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ ఓటర్లందరినీ కూడా కలిసి ప్రలోభాలకు కానీ లేకపోతే ఎటువంటి ఒత్తిళ్లకు లోను కావద్దని వారందరినీ ప్రార్థిస్తున్న పరిస్థితి. ఒకవైపు వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తోంది. ఈసారి ఎన్నికల్లో గెలవడం ద్వారా ఉత్తరాంధ్ర నుంచి ఎక్కడైతే పూర్తి స్థాయిలో మన సార్వత్రిక ఎన్నికల్లో నష్టపోయామో అక్కడే మరోసారి పార్టీకి సంబంధించిన బలమైన వాయిస్ వినిపించే అవకాశం వస్తుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవడానికి ఉన్న అవకాశాలన్నింటినీ కూడా వదులుకోవద్దనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహం. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ తనకు రెండు వందలు మాత్రమే బలం ఉన్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అసంతృప్తి నేతల మీద, అసంతృప్తి ఓటర్ల మీద గాలం వేస్తుంది. వారందరినీ కూడా తమ వైపు తిప్పుకునే ప్రయత్నం విస్తృతంగా జరుగుతోంది. ఇందులో భాగంగానే క్యాంపు రాజకీయాలు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే కొంతమంది అమరావతికి తరలినట్టుగా మనకు సమాచారం. ఇక గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో కూడా వలసలు మొదలయ్యాయి. ఈ రోజు కూడా ఒక ఆరుగురు జనసేన పార్టీలో చేరబోతున్నారు. వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్పొరేటర్లు, రేపు వచ్చే ఎన్నికల్లో ఓటర్లుగా ఉండబోతున్నారు. కాబట్టి ఒకవైపు అసంతృప్తిగా ఉన్న వారందరినీ చేర్చుకోవడంతో పాటు బలమైన అభ్యర్థిని ఎంచుకోవడం కూటమి వ్యూహం అయితే, ఇప్పుడున్న బలాన్ని నిలబెట్టుకుంటూనే బలమైన అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ ఎన్నికలను ఢీకొనడం అనేది రెండోది కీలకం. కాబట్టి వ్యూహాలు ప్రతి వ్యూహాలు అయితే చాలా వేగంగా ఉన్నాయి. చాలా వ్యూహాత్మకంగానే రెండు పార్టీలు అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దేవి,
అంటే ముందుగా వ్యూహాత్మకంగానే వైసీపీ బొత్స సత్యనారాయణను ప్రకటించింది. ఎంతవరకు వైసీపీ అసంతృప్తులు టీడీపీ వైపు మళ్లే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఉన్న లెక్క ప్రకారం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారు. ఇంకొక ముగ్గురు ఎక్స్ అఫీషియో మెంబర్లు కలుపుకున్న ఎనిమిది వందల నలభై ఒకటికి ఓటర్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. వీరిలో సగానికంటే ఎక్కువ ఓటర్లను ఎవరు సాధించగలిగితే వారికి మాత్రమే ఎన్నికల్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. అయితే విస్పష్టమైన మెజార్టీ లెక్క ప్రకారం, సంఖ్యాబలం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తన స్పష్టమైన మెజార్టీ ఆరు వందల పైగా ఉంది. ఇక్కడ తెలుగుదేశం మెజార్టీ కూటమి పార్టీలన్నీ కలిపినా కూడా రెండు వందల పదిహేను అనేది అధికారికంగా ఉన్న లెక్క. తర్వాత కొంతమంది పార్టీని మారడాలు ఉన్నాయి, అటు ఇటు జంపింగ్ అవుతున్నారు. ప్రధానంగా కూటమి వైపు ఎక్కువ మంది ఆకర్షితులు అవుతున్నారనే ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఎంతమంది బయటకు వస్తారంటే దాదాపుగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్న బలాన్ని పోలుసుకుంటే ఇంకొక రెండు వందల నుంచి రెండు వందల యాభై ఓటర్లు అవసరం అవుతారు. కాబట్టి వారందరినీ కూడా బయటకు తీసుకోగలిగితే తెలుగుదేశం పార్టీకి సహజంగానే ఎడ్జ్ వస్తుంది. అయితే ఆ అంతమంది రెండు వందల యాభై మంది ఓటర్లను ప్రభావితం చేయడం సాధ్యం అవుతుందా లేదా, ఈ ఉన్న టైంలో ఎంతవరకు యాక్టివేట్ అవుతారు, ఎంత కీలకంగా వ్యవహరిస్తారు అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. ఇప్పుడు కూటమి కూడా ఆ దిశగా ప్రయత్నాలు అయితే చేస్తుంది, కానీ మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందని మాత్రం ప్రస్తుతం ఉత్కంఠగానే ఉంది. దేవి,
అంటే ముగ్గురు రాజ్యసభ సభ్యులు కూడా ఓటింగ్ కోసం నమోదు చేసుకున్నారు. వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
అంటే మొత్తం పదహారు మంది ఎక్స్అఫిషియో సభ్యులకు ఇప్పటికే ఓటు హక్కునిచ్చారు. వీరంతా కూడా స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు. ఎవరైతే ఉమ్మడి విశాఖ జిల్లాలో ఓటు హక్కు కలిగిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఈ ఎన్నికల్లో ఎక్స్అఫిషియో సభ్యులుగా ఓటు వేసే అవకాశం ఉంటుంది. వీరితో పాటుగా ఇక్కడ నోడల్ జిల్లాగా ఎంచుకున్న విజయసాయిరెడ్డి, అలాగే వైవి సుబ్బారెడ్డితో పాటు నిరంజన్ రెడ్డి, ఈ ముగ్గురు కూడా రాజ్యసభ సభ్యులు ఉన్నారు. వారు కూడా తమకు ఓటు హక్కు కావాలని ఇప్పటికే అధికారులను కోరారు. అయితే ముసాయిదా జాబితాను ఇప్పటికే విడుదల చేశారు. ఈ ముగ్గురికి జాయిన్ ఓటు హక్కును కల్పించగలిగితే ఈ సంఖ్య పెరుగుతుంది. అంటే ముగ్గురు ఓటు హక్కు సంఖ్య పెరుగుతుంది. ఓవరాల్గా అన్ని పార్టీలు ఇక్కడ కూటమి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తన పూర్తి ఆలోచనలు కావచ్చు, పూర్తి ఎన్నికల వ్యూహాన్ని అంతటినీ కూడా ఇక్కడ లోక స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల మీదనే ఫోకస్ పెట్టింది. మాజీ మంత్రులు ఇప్పటికే రంగంలోకి దిగారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అధికార పార్టీ తరఫున ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటుగా మంత్రులు కూడా విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలను గెలుపు కోసమే కృషి చేస్తున్న పరిస్థితి ఉంది. ఓవరాల్గా ఈ ఎన్నికల హీట్ అయితే రోజు రోజుకు పెరుగుతున్నట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది.
అంటే రవిచంద్ర, ఇప్పటికే వైసీపీ అభ్యర్థిని ప్రకటించింది, బరిలో బలమైన అభ్యర్థి ఉన్నారు. కానీ అధికార కూటమి అభ్యర్థిపై ఎందుకు ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు? అసలు ఎప్పుడొచ్చే అవకాశం ఉంది?
అంటే అనేక ఈక్వేషన్స్ను ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బొత్స సత్యనారాయణ సీనియారిటీతో పాటు వాళ్ళకున్న బలాన్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మరోవైపు బొత్స సత్యనారాయణకి సమవుజ్జిగా ఉన్న ఒక బలమైన అభ్యర్థిని ఎంపిక చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అదే సమయంలో స్థానిక నాయకత్వానికి ప్రయారిటీ. వాస్తవానికి రెండు మూడు పేర్లు ముందటి నుంచి ప్రచారంలో ఉన్నాయి. వీరిలో మాజీ ఎమ్మెల్యేలు గండిబాబ్జీ, పీలా గోవింద్ సత్యనారాయణ పేర్లు అయితే విస్తృతంగా ప్రచారంలోకి వచ్చినాయి. తర్వాత గండిబాబ్జీ ఇప్పుడున్న పోటీతత్వాన్ని నుంచి తాను తప్పుకుంటున్నట్టుగా చెప్పారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ క్రమంలోనే పీలా గోవింద్ సత్యనారాయణ ఆయన మాజీ ఎమ్మెల్యే ఉన్నారు. మొన్న ఎన్నికల్లో కొణతాల రామకృష్ణ కోసం తన సీటును వదులుకోవాల్సి వచ్చింది. అంటే జనసేనతో సర్దుబాటు కారణంగా ఆయన తన సీటును వదులుకోవాల్సి వచ్చారు. ఆయనకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం, ప్లస్ బీసీ సామాజిక వర్గానికి సీటు ఇస్తున్నామని ఒక ఇండికేషన్ పంపించడం ద్వారా బీసీలకు ప్రాధాన్యత అనే అంశాన్ని తెలుగుదేశం పార్టీ కూటమి మరోసారి బలంగా ఓటర్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే పీలా గోవింద్ సత్యనారాయణకు ఆర్థికంగా, సామాజికంగా ఒక బలమైన అభ్యర్థి కాబట్టి ఆయన ఎంపిక చేయడం అనేది కరెక్ట్. అయితే ఈ క్రమంలోనే మరికొన్ని పేర్లు కూడా వస్తున్నాయి. మా ఓవరాల్గా పది మంది వరకు కూడా ఒక జాబితాను ఇప్పటికే టీడీపీ అధిష్టానానికి పంపించారు. వారిలో ఒక్కరికి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసే అవకాశం ఉంది. అది ఈ రోజు కానీ రేపు కానీ ఆ కార్యక్రమం ముగుస్తుందని కూడా అధికార పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దేవి.
Thanks for the updates Ravichandra. Visakha స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలతో ఏపీ రాజకీయం వేడెక్కిపోయింది. ఈ సీట్ని ఎవరు సొంతం చేసుకుంటారన్నది మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఎందుకంటే అటు వైసీపీ తరపున ముందుగానే బొత్స సత్యనారాయణ అభ్యర్థిగా ప్రకటించారు. ఇక బలాబలాల పరంగా చూసుకుంటే గనక ప్రస్తుతానికి మాత్రం వైసీపీ బలంగా ఉంది. మరి అధికార పార్టీ తన పట్టు నిలుపుకునేందుకు ఎలాంటి వ్యూహాలు రచిస్తుందో వేచి చూడాల్సిన అంశం.